ycp అధికారం కోల్పోయిన తర్వాత ycp నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా జైలుకి వెళ్ళటం, కొంతమంది బెయిల్ మీద బయట తిరగటం అంతా జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పుడు ycp వాళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ ఏ విధంగా జరుగుతుందంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద ఉన్న కేసులన్నీ కొట్టేయించుకుంటున్నారు అని ycp వాళ్ళు విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ycp వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ హయాంలో జరిగిన తప్పులన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కరు జైలుకి వెళ్తుంది చూస్తానే ఉన్నాం, ఒక్కొక్కరు జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయట తిరుగుతుంది చూస్తాం. అయితే అదొక పక్కన పెడితే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయన్నీ కొట్టేస్తున్నారు అనని వాళ్ళు ycp సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్ అసలు ఫస్ట్?
అంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రస్తుతం బ్లేమ్ గేమ్ ఏమి నడుస్తుంది అంటే, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకొని గతంలో ఆయన మీద బనాయించిన కేసులన్నీ కొట్టేయించుకుంటున్నాడు. ఇది ప్రధానమైన ఆరోపణ.
ఎస్,
దీన్ని ఏ విధంగా చూడాలి అంటే, నా straight question, one mark bit question.
అవును,
ఒక ముఖ్యమంత్రి ఆయన మీద ఉన్న కేసులు ముఖ్యమంత్రిగా ఉంటే తీసేపించుకొని కొట్టేపించుకోవటానికి వీలైతే, జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన మీద ఉన్న అన్ని కేసులు ఆయన కొట్టేపించుకొని ఉండి ఉండాలి కదా.
ఎస్,
మరి ఆ పని ఎందుకు చేయాల?
ఎందుకు చేయలేదు?
ఒకవేళ పాసిబిలిటీ ఉంది అని వీళ్ళు ఇప్పుడు అంటున్నారు కదా, మరి ఆయన మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఇవి కాకుండా ఇతరత్ర కేసులు పెద్ద ఎత్తున ఉన్నాయి కదా.
అవును, అవును,
మరి ఆ అవకాశం, ఆ పాసిబిలిటీ, ఆ ఏర్పాటు ఉండి ఉంటే జగన్ రెడ్డి గారు ఆయన పరిపాలించిన కాలంలో ఆయన మీద కేసులు మొత్తం తీసేపించుకొని ఉండి ఉండేవాడు కదా, నంబర్ వన్.
అవును, అవును,
నంబర్ టూ, ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులైనా వాళ్ళ మీద ఉన్న కేసులు తీసేపించుకున్న సందర్భాలు, రిమూవ్ చేపించుకున్న సందర్భాలు ఉన్నాయా? ఇప్పుడు ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళ మీద కేసులు నడుస్తున్నాయి, ఇంక్లూడింగ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా.
నడుస్తున్నాను సార్. అవును, అవును,
మరి వాళ్ళందరూ తీసేపించుకోవచ్చుగా అవకాశం ఉంటే. సో ఇది లాజికల్గా ఆలోచిస్తే సరిపోద్ది, లీగల్గా కూడా ఆలోచించక్కర్లా.
అవును,
ప్రధానమైన విషయాన్ని మనం చర్చించవలసి వస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అడ్డగోలుగా, అక్రమంగా, అన్యాయంగా, ఈ మూడు మాటలు అనొచ్చు, తప్పేం లేదు.
అవును,
ఎందుకు అన్నాను అనేది ఇప్పుడు వివరణ ఇస్తాను.
ఎస్,
ఆయన మీద పెట్టిన కేసులు లెక్క ఒకసారి మనం రఫ్గా ఆలోచన చేస్తే, ఒకటి అమరావతి అసైన్ ల్యాండ్స్ కేసు, రెండోది ఫైబర్ నెట్ కేసు, అదే నిన్న కొట్టి వేయబడింది.
అవును, ఎస్,
మూడోది లిక్కర్ పాలసీ కేసు, నాలుగోది శాండ్ పాలసీ కేసు, ఐదోది inner ring road Amaravati inner ring road case, ఆరోది skill development case. ఇవి ప్రధానంగా వీళ్ళు అక్రమంగా బనాయించినటువంటి కేసులు. ఈ పరంపర మనం ఒకసారి చూసినట్టయితే ఇప్పుడు అమరావతి అసైన్ ల్యాండ్స్ కేసు విషయంలో యలమాటి ప్రసాద్ అండ్ రవికిరణ్ అనే ఫిర్యాదుదారులు అప్పట్లో పిటిషన్ వేసి ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఇది కేసు కొట్టివేయటం కాదు, విత్డ్రాల్ కాదు, క్లోజర్. క్లోజర్కి విత్డ్రాల్కి డిఫరెన్స్ ఉంది. విత్డ్రాల్ అనేది ఏంటంటే under section I C R P C withdrawal అనేది త్రీ ట్వంటీ వన్. అంటే ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూషన్ వారు రీజన్స్ అన్ని మెన్షన్ చేస్తూ విత్డ్రాల్ చేసుకోవచ్చు. రెండోది క్లోజింగ్ చేసుకోవచ్చు, closure of the petition, closure of the case report enquiry officer ఇవ్వచ్చు under C R P C section one seventy three. దీని ద్వారా ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా విచారణ చేసి వాళ్ళ అంగీకారంతో దీన్ని క్లోజర్ పిటిషన్ వేస్తారు. అంటే సాక్ష్యాలన్నీ విచారించాం, దర్యాప్తు చేశాము, సాక్ష్యాధారాలు ఏమీ దొరకలేదు ఇందులో, కాబట్టి ఈ కేసులో ఫర్దర్ దర్యాప్తు చేయవలసిన అవసరం లేదు, ఇది క్లోజ్ అయి చెయ్యాలి అని చెప్పి పిటిషన్ వేసినప్పుడు జడ్జి గారు వీటన్నిటిని పరిశీలించి దాన్ని క్లోజ్ చేస్తారు. అందులో భాగంగానే ఇవి కొన్ని కేసులు క్లోజ్ చేయబడ్డాయి. అది ఒక ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్ నేను ఇందాక చెప్పాను అక్రమంగా అన్యాయంగానే. ఎందుకంటే జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా పది రోజుల వ్యవధిలో G O number one four one one అని ఒక జీవో రిలీజ్ చేసి మినిస్టర్స్ దగ్గర నుంచి క్యాబినెట్ సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు చేసిన అక్రమాలన్నింటినీ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయమని ఆదేశాలు ఇచ్చాడు. వాళ్ళు స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయక ముందే ఇసుక అని చెప్పి, లిక్కర్ అని చెప్పి, అమరావతి అని చెప్పి వీటన్నిటి మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశాడు. అంటే సబ్ కమిటీ రిపోర్ట్ రాకముందే సిట్ ఏర్పాటు చేశాడు. అంటే ఇది కుట్రపూరితం కాకపోతే ఈ నిర్ణయాన్ని ఎలా చూడాలా? రెండో అంశం, ఈ దర్యాప్తు సంస్థలన్నీ ఛార్జ్ షీట్స్ ఫైల్ చేసిన సందర్భంలో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి అని రాశారు. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేశారు కాబట్టి సాక్ష్యాధారాలు లేవు, ఇవి ఫాల్తు రాజకీయ ప్రేరేపిత కేసులు అని నిర్ధారణకు వచ్చిన తర్వాత క్లోజర్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ కేసులు అనేటివి తీసివేయబడ్డాయి. ఇప్పుడు అదేవిధంగా ఫైబర్ నెట్ కేసు ఒకటి తీసుకుందాం, నిన్న క్లోజ్ చేసినటువంటి అంశం. ఇందులో క్లోజర్ పిటిషన్ ఫైల్ చేశారు ఒకటి, నెంబర్ వన్. అప్పట్లో ఈ కేసు సబ్మిట్ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు? మధుసూదన్ రెడ్డి. ఆయన అప్పట్లో ఫైబర్ నెట్కి ఎండీగా ఉండే, ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు. సో ఆయన అప్పట్లో పిటిషన్ ఇచ్చాడు, ఇప్పుడు మళ్ళీ ఆయనే నాకు అభ్యంతరం లేదు, క్లోజ్ చేయాలి, సాక్ష్యాధారాలు ఏం లేవు, అప్పట్లో రాజకీయ ప్రేరేపితంగా చేయబడింది పిటిషను, అని చెప్పి ఒప్పుకున్నారు.
అవును.
కాబట్టి ఆ ఫైబర్ నెట్ కేసు క్లోజ్ చేశారు. అయితే ఇందులో ఇంకొక అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత గౌతమ్ రెడ్డి అనే అతను ఇందులో ఇంకొక పిటిషన్ వేశారు, నన్ను కూడా ఇన్వాల్వ్ చేయండి, దర్యాప్తు చేయండి అని. కేసు కోర్టు యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే ఆయన పాత్ర ఇందులో లేదు. ఎవడు పడితే వాడు నన్ను కూడా ఇన్వాల్వ్ చేయండి అంటే చేయరు. సో అందుకని ఫైబర్ నెట్. ఇంకోటి లిక్కర్ పాలసీలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఎవరైతే ఉన్నారో వాసుదేవరెడ్డి, అప్పట్లో ఆయన ఉండే, ఇప్పుడు వాసుదేవరెడ్డి ఉన్నారు. ఆయన కన్సెంట్ తోటి ఆయన సాక్ష్యాధారాలు లేవు అని యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆ కేసు కొట్టివేయబడింది. అలాగనే అవుటర్ రింగ్ రోడ్ అనేది అసలు ఇన్నర్ రింగ్ రోడ్ డిపిఆర్ఏ తయారు కాలేదు, దాంట్లో అసలు సాక్ష్యాధారాలు అనేవి లేనే లేవు. స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయానికి వచ్చేసరికి ఇందులో ప్రధానంగా ఫిర్యాదుదారులు అనేవాళ్ళు సీమెన్స్, అంటే వాళ్ళ ద్వారా ఇది స్కామ్ జరిగింది అనేది ప్రధానంగా ఆరోపించారు. సో అక్కడ స్కామే జరగలేదు, సాఫ్ట్వేర్ ఏమీ అవుట్సోర్సింగ్ ఇవ్వలేదు, అందులో పైసలు ఏం కిక్ బ్యాక్స్ రాలేదు అని వాళ్లే లిఖితపూర్వకంగా పూర్వకంగా ఇచ్చిన నేపథ్యంలో ఈ కేసులు కొన్నిటిని కొట్టివేయబడింది because of submission of the closure petitions and closure report. అంతే తప్ప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ఉన్న కేసులు వాళ్ళు కొట్టేపించుకుంటున్నారు అనేది బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్. ఇది రాజకీయ లబ్ధి పొందటం కోసం, ప్రజల్ని మభ్యపెట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి అభియోగాలు మోపుతుంది తప్ప వాస్తవంగా ఈ కేసులు అన్నీ బేస్లెస్గా ఉన్నాయి కాబట్టి, సాక్ష్యాధారాలు లేవు కాబట్టి, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం లేదని రిపోర్ట్స్ ఇచ్చారు కాబట్టి ఎంక్వైరీ ఆఫీసర్ తదనుగుణంగా ఇవి క్లోజ్ చేయబడ్డాయి అనేది గ్రహించాల.
సార్, ఇప్పుడు అదో పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమ ఆస్తులు ఎన్నో కేసులు నమోదై ఉన్నాయి, బెయిల్ మీద ఉందో అందరికీ తెలిసిందే. అయితే ycp వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు ఎందుకు కొట్టేయట్లేదని అడుగుతున్నారు.
జగన్ మీద జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు కొట్టివేయవలసింది ఎవరు? ఎవరైతే పిటిషన్ వేశారో దర్యాప్తు సంస్థలు. కానీ వీళ్ళు ఇంకా దర్యాప్తు చేయవలసింది లేదు, ఇందులో సాక్ష్యాధారాలు లేవని డిసైడ్ అయితే కదా కొట్టివేసేది.
ఎస్.
కానీ ఇప్పటి వరకు ఆయన మీద ఉన్న సిబిఐ పదకొండు, ఈడీ తొమ్మిది కేసులు, వీటన్నిటిలో డిశ్చార్జ్ పిటిషన్స్ వేసుకుంటూ కేసుని సాగదీసుకుంటూ వెళ్తున్నారు ట్రయల్కి రాకుండా. ఎందుకంటే ఒకసారి ట్రయల్కి వస్తే వెంటనే మళ్ళీ విచారణ చేసి క్లోజ్ చేయాల్సి వస్తుంది. సో వీళ్ళు కావాలని దాన్ని డ్రాగాన్ చేసుకుంటూ డిలే చేసుకుంటూ వెళ్తున్నారు. దానివల్ల దర్యాప్తు సంస్థలకు కూడా ప్రజల ప్రజలకి వాళ్ళ మీద కూడా నమ్మకం కోల్పోయే పరిస్థితికి తీసుకొచ్చారు. సో అవి క్లోజ్ చేయాలి అంటే దర్యాప్తు సంస్థలు డిసైడ్ చేయాలా, కోర్టులు డిసైడ్ చేయాలా? ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులు డిసైడ్ చేసేది ఉంటే ఎవరి మీద, ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఎవరి మీద కేసులు ఉండవు. సో ఇవన్నీ చూసినట్టయితే ఇది ఒక బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్గా ఖచ్చితంగా చెప్పవచ్చు.